నమస్తే, welcome to E6 TV. సినీ గాయని మంగ్లీ పుట్టినరోజు వేడుకకు సంబంధించిన వివాదంలో బిగ్ బాస్ ఫేమ్ నటి దివి కూడా చిక్కుకున్నారు. ఈ పార్టీ విషయంలో ఆమె పోలీసులతో దురుసుగా ప్రవర్తించారని, వారికి సహకరించలేదని వార్తలు వెలువడ్డాయి. ఈ నేపథ్యంలో మీడియా తనపై దృష్టి సారించడంతో దివి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో ఆమె ఒక వాయిస్ నోట్ను విడుదల చేసి తన ఆవేదనను పంచుకున్నారు. ఈ వివాదం గురించి దివి మాట్లాడుతూ, మీడియా మిత్రులకు ఒక చిన్న విన్నపం. స్నేహితురాలి పుట్టినరోజు వేడుకకు వెళ్ళినప్పుడు అక్కడ జరిగే అన్ని తప్పులను మాపై నెట్టేయడం సరికాదు. మీరు కూడా ఒకసారి వాస్తవాలను పరిశీలించండి. నేను ఏదైనా తప్పు చేసినట్లు నిజంగా ఆధారాలు ఉంటే అప్పుడు నా ఫోటో వేయండి, తప్పులేదు. కానీ ఎలాంటి ఆధారాలు లేకుండా నా ఫోటోను ఉపయోగించి ఇలా ప్రతికూలంగా వార్తలు రాస్తే నా కెరీర్కు చాలా నష్టం కలుగుతుందని ఆమె అన్నారు. తాను ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చానని దివి గుర్తు చేశారు. స్నేహితురాలు పార్టీకి పిలిస్తే వెళ్ళాను. పుట్టినరోజు పార్టీకి వెళ్ళినందుకు అక్కడ జరిగిన పొరపాట్లపై నాపై మోపడం ఎంతవరకు సమంజసం? దయచేసి నా ఫోటోలు వాడకండి, దీనివల్ల నాకు ఇబ్బంది కలుగుతోంది అని దివి తన వాయిస్ నోట్లో పేర్కొన్నారు. మంగ్లీ బర్త్డే పార్టీకి హాజరైన దివి పోలీసుల విధులకు ఆటంకం కలిగించారనే ఆరోపణలు రావడంతో ఈ వివాదం మొదలైంది. ఈ ఆరోపణల నేపథ్యంలోనే దివి తన స్పందనను తెలియజేస్తూ మీడియా సంయమనం పాటించాలని కోరారు.